విద్యాశాఖ నిర్లక్ష్యం, టీచర్లు ఆగ్రహం. ఇరవై ఆరు మంది ఉపాధ్యాయులను అవార్డుల ప్రదానోత్సవానికి రావద్దని సందేశం. కోడ్ ఉన్న ఎవరికి మాత్రం సీఎం చేతుల మీదుగా అవార్డు అయితే ప్రదానం, ఒకరికి మాత్రం ఇచ్చారు. జాబితాలో పేర్లు తప్పు వచ్చాయని మరో ఏడుగురిని వెనక్కి పంపించిన వైనం. ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారాల ప్రదానంలో పాఠశాల విద్యాశాఖ నిర్లక్ష్యం మరోసారి బయటపడింది. అవార్డులు అందుకునేందుకు రావాలని పిలిచిన ఏడుగురు ఉపాధ్యాయులను మీకు సత్కారం లేదని చెప్పి వేదిక నుంచి సోమవారం వెనక్కి పంపించారు. ఈ ఘటన మరొక ముందే ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో మరో అక్కడ అవమానకర ఘటన వెలుగు చూసింది. అది జిల్లాకు చెందిన ఇరవై ఏడు మందికి ఉత్తమ పురస్కారాల అవార్డులు రాగా ఒక్కరిని మాత్రమే విజయవాడకు పిలిచి సీఎం చంద్రబాబు చేతుల మీదుగా అవార్డు అయితే అందించారు. మిగిలిన ఇరవై ఆరు మందికి ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ వల్ల పురస్కారాలు ప్రదానం చేయలేమని జిల్లా డిఈఓ నుంచి తీసుకోవాలని చెప్పడంపై ఆయన ఆగ్రహం అయితే వారైతే ఆగ్రహం మండిపడ్డారన్నమాట. జిల్లాకు చెందిన ఉపాధ్యాయ ఇక్కడ ఉపాధ్యాయులకి అడ్డంగాని ఎన్నికల కోడ్ మిగతా వారికి ఎలా అడ్డం వచ్చిందని చెప్పేసి వారైతే అంటున్నారు. రెండు నెలల ముందే ఎంపిక చేసిన జాబితాలో పేర్లు తప్పు పడ్డాయా, వాటిని సరిదిద్దకుండా ముందు రోజే రావాలని ఆహ్వానం పంపడం, అతిథి మర్యాదలు చేసి అవార్డులు లేవని వేదిక వద్ద నుంచి పంపించి వేయడం ద్వారా అవార్డుల ఎంపికను పాఠశాల విద్యాశాఖ ఎంత పారదర్శకంగా చేస్తుందో అర్థం చేసుకోవచ్చన్నారు. తాము జిల్లాలో అవార్డులు తీసుకోలేమని కోడ్ అనంతరం సీఎం చేతుల మీదుగా అందించాలని చెప్పేసి వారైతే చెప్పడం జరిగింది. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి విద్యాశాఖ ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందో తెలుస్తుందని చెప్పేసి అంటున్నారన్నమాట. సో ఇది మరి ఉద్యోగులకు సంబంధించి జరిగిన అవమానం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.